ああ。 लोकेस भेटेको थियो पिक्चर हाम्रो पिक्चर बसेको వెడలూరు మండలంలోని ఊట్పూరు పెదపాలెం గ్రామ సేవలలో అక్కడ బైక్ నిమి దగ్గర ఒడి పెంతగా ఒక సమాచారం మాకు వచ్చింది దీని మీద మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా రూరల్ డీఎస్పి సార్ గట్టనండి శ్రీనివాసరావు సార్ నేను రోరల్సి నెల్లూరు రూరల్సీ వేణు అట్లాగే ఎస్ఐలు డివైడ్ అయిపోయి నాగవైపు నుంచి కూడా దాని మీద రైడ్ చేసాం ఆ రైడ్లో మాకు సుమారు యాభై నాలుగు మంది వ్యక్తులు పట్టుబడ్డారు తొమ్మిది కార్లు రెండు ఆటోలు రెండు బైకులు రెండు బైకులు ఒక పద్నాలుగు కోళ్ళు ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తుల నుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం వీళ్ళందరి ముందు కేసు నమోదు చేస్తున్నాం ఈ ఊటుగురు పెద్ద పనుల్లో ఏం చేస్తున్నాం అందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ అన్నీ కూడా సేఫ్ చేస్తున్నాం మళ్ళీ ఏరియాలో ఎక్కడ ఎలాంటి ఎవరైనా సరే మళ్ళీ కొడుకుందో ఆలోచన ఇచ్చినా కానీ క్షమించే ఉపేక్షించే చట్టపరంగా గట్టి చర్యలు తీసుకున్నాం కౌన్సిలింగ్ కూడా ఇస్తాం అట్లా ఆర్గనైజ్ చేసే వాళ్ళందరి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం కాబట్టి